Jaganmohan Reddy గారు ఇక రాజకీయాల నుంచి తప్పుకోబోతున్నారా, లేదంటే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఇంకా బయటికి రారు, లోపలే ఉంటారు అనే సంకేతం ఏమన్నా ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఆలోచన లేదంటే ఆంధ్రజ్యోతి ఆలోచన అనేది కూడా ఇక్కడ ఖచ్చితంగా దాని మీద కూడా విశ్లేషించాలి. కాకపోతే భారతీ గారు బరిలో దిగబోతున్నారు, ఇంకా బిజినెస్ రంగంలోనే కాదు రాజకీయ రంగంలో కూడా ఆమె రాణించబోతున్నారు అనుకున్నది అయింది, ముందు నుంచి ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం అనేది. వాస్తవానికి ఆమె రాజకీయాల్లోకి వస్తారా రారా, ఇప్పుడు రావాల్సిన అవసరం ఉందా లేదా అనేది వైసీపీలో ప్రతి కార్యకర్తకి తెలుసు. కాకపోతే వైఎస్ఆర్ కుటుంబంలో ఏం జరుగుతుంది, షర్మిల ఎప్పుడు పార్టీ పడతారు, షర్మిల ఎప్పుడు బయటకు వస్తారు, షర్మిల ఏ రాజకీయం చేయబోతున్నారు, ఇవన్నీ రాసిన వాళ్ళే భారతి గారి విషయంలో కూడా రాసినప్పుడు ఆటోమేటిక్గా ఒక చర్చ అయితే వస్తుంది. కాకపోతే ఇది ఎలాంటి డైవర్షన్ రాజకీయం, లేదంటే ఇప్పుడు ఈ ప్రచారం వల్ల కూటమికి పొందే లబ్ధి ఏంటి, జరిగే లబ్ధి ఏంటి, దీని మీద అయితే మాత్రం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇది ఒక అంటే ఆమె వస్తారా రారా అనే దాని మీద చర్చించడం అనేది, నిజంగా వస్తారా రారా అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చెప్పాలి. అదే నేపథ్యంలో అసలు ఇప్పుడు ఈ తరహా ఒక ప్రచారం చేయడం వెనక ఏదైనా రాజకీయ లబ్ధి ఉందా?
జగన్ని దెబ్బకొట్టేటటువంటి ప్రయత్నంలో పాపం వీళ్ళు ఆవేశపడి ఓ తప్పు చేసి జగన్ని బలోపేతం చేస్తున్నారేమో ఆలోచించుకుంటే బెటర్.
అంటే హెల్ప్ చేస్తున్నారేమో ఒక రకంగా
ఎందుకంటే పరోక్షంగా వీళ్ళకి తెలియకుండానే. ఎందుకంటే వీళ్ళు రోజు రాస్తున్న వార్తలతో ఇక jagan పని అయిపోయింది, రేపు బొత్స వెళ్ళిపోతే అయిపోతుంది, లేకపోతే చైర్మన్ వెళ్ళిపోతే అయిపోతుంది, ఇక jagan ఎవరు పట్టించుకోరు, అతను బెంగళూరులోనే ఉంటాడు లేకపోతే తాడేపల్లిలోనే ఉంటాడు.
తెలియకుండా.
వాళ్ళు రాసిన వార్త ఏంటంటే దాంట్లోనే jagan అసలు బయటికి తిరగడం మానేశాడు, బెంగళూరు లేకపోతే తాడేపల్లి. అంటే కొన్ని జనం నిజంగానే తెలియదు అనుకుందాం, మనందరం కూడా పాపం చదువుకోలేదు, లేదా పేపర్లు టీవీలు వీళ్ళ పేపర్లు వీళ్ళ టీవీల్లోనే. మరి అది ఎందుకు రాశారు? గుంటూరులో మిర్చి యార్డుకి వెళ్ళాడని, లేకపోతే రైతుల దగ్గరికి వెళ్ళాడని, టమోటా రైతు దగ్గరికి వెళ్ళాడని, ఉల్లి రైతుల దగ్గరికి వెళ్ళాడు, పొగాకు రైతు దగ్గరికి వెళ్ళాడు, అప్పుడు వెళ్ళినప్పుడల్లా నాశనం చేసేసాడు, ఆ ఏరియా అంతా తొక్కేశారు, ఉలిచేశారు, ఇవన్నీ వీళ్ళే రాశారుగా.
అవును, పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళారు.
బత్తాయి రైతు దగ్గరికి వెళ్ళాడు, మొన్న చీనీ రైతు మాట్లాడాడు, ఆనియన్ రైతుతో మాట్లాడాడు, ఇవన్నీ మరి జనం దగ్గరికి వెళ్ళాడా లేకపోతే అవి కూడా ఏమన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సృష్టించారా?
అవును.
వెళ్ళేటప్పుడు గృహ నిర్బంధాలు, వెళ్ళడానికి వీల్లేదని పర్మిషన్స్ ఇవ్వకపోవడాలు, ఎట్టెట్టెళ్తాడు, ఈ నెలతో ఏం ఒరుగుతుందంట అని రాసింది కూడా వీళ్ళే కదా.
అవును, రోడ్లు తవ్వేయడాలు.
మరి అంటే అదేంటి ఇంత రాసి చివరికి అట్లా వెళ్తే తొక్కేస్తే చచ్చిపోయాడు అని చెప్పి ఒక వీడియో కూడా చేశారు కదా వీళ్ళే.
అవును.
మరి అంత జరిగాక jagan అసలు జనంలోనే ఉండడు, ఎప్పుడు తాడేపల్లి బెంగళూరులోనే ఉంటాడని ఎందుకు రాసినట్టు నాకు అర్థం కాలే. అక్కడే అర్థమైపోతుంది కదా దాంట్లో వాళ్ళ నిజాయితీ ఎంత అన్నది. అతను ఈ రెండు చోట్లకే పరిమితం అయిపోతున్నాడు, దాంతో కేడర్ అంతా అసంతృప్తికి గురవుతుంటే భారతీ గారు వచ్చి చూసుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. గుడ్, మరి మంచిదే కదా.
ఇప్పుడు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు భువనేశ్వర్ గారు వచ్చి పలకరించలేదు కార్యకర్తలందరినీ? రోజు ఉపన్యాసం ఇవ్వలేదా? వచ్చిన వాళ్ళు నాయకులు పరామర్శించడానికి వచ్చిన వాళ్ళందరితో మాట్లాడలేదా?
అవును.
కుప్పం ఎన్నికల్లో స్వయంగా భువనేశ్వర్ గారే కదా దగ్గరుండి చూసుకుంది. చంద్రబాబు గారిని 2-3 సార్లు అక్కడికి వెళ్ళారు, కానీ అక్కడే ఉండి మరీ చూసుకున్నారు కదా ఆవిడే. అట్లాగే ఇప్పటికి కూడా ఎవరన్నా నాయకులకు సంబంధించి, మహిళా నాయకులు వీళ్ళకి సంబంధించి ట్వీట్లు కూడా చేస్తున్నారు కదా.
అవును.
అంటే పార్టీని ఆమె హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నట్ట, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా లోకేష్ గారికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్ట లేదు కదా. పార్టీ ఆవిడ కూడా వాళ్ళ కుటుంబంది పార్టీ అనేది ఆమె ఫీలింగు. బ్రాహ్మణి గారు మొన్న మంగళగిరిలో కార్యక్రమంలో పాల్గొన్నారు, ఉపన్యాసం ఇచ్చారు చక్కగా. వాళ్ళ కుటుంబం అన్నటువంటిది, కుటుంబం అంతా స్వీట్ ఫ్యామిలీ, అది బాధ్యతాయుతంగా ఉన్నారు, ఒకరికొకరు బాధ్యతలు పంచుకుంటున్నారు. అదే కదా అక్కడ రాస్తున్నది, మీరే రాస్తున్నారు కదా. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి jaganకి వ్యతిరేకంగానా లేకపోతే ఇంకొక రకంగానే ఎందుకు రాయడం? ఒకవేళ నిజమైతే, ఆ మాట్లాడింది నిజమైతే ఒకవేళ తప్పే ఉంది.
అవును.
ఇప్పుడు విజయమ్మ గారు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇళ్ళకెళ్ళిన వాళ్ళందరితో మాట్లాడేవాళ్ళు కదా ఆవిడ. ఆవిడ తలుపేసుకుని కూర్చునేవాళ్ళే ఏంటి? మాట్లాడతారు కదా. షర్మిల మాట్లాడేది కదా ఇదివరకు.
అవును.
ఏముంది అందులో? దాంట్లో అంటే ఏంటి, అక్కడ jaganని బద్నాం చెయ్యాలా? ఇప్పుడు ఇది ఎట్లాగూ జరుగుతుంది రాబోయేటటువంటి రోజుల్లో. ఇప్పుడు క్రిందసారి jaganకి 2014 అప్పుడు కానీ 1914లో తోడున్నది విజయమ్మ కానీ షర్మిల కానీ ఉన్నారు వెనకాల. వాళ్ళు ఆమె ఒకవైపు ఈయన ఒకవైపు వెళ్ళారు. ఆ తర్వాత 14 ఓడిపోయాక ఆయనకు ఒకటి అర్థమైంది. నేను విన్నదైతే ఢిల్లీలో ఉన్న కొంతమంది పెద్దలు ఆయనకి ఇచ్చిన సలహా ఏంటంటే, నీ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వస్తే అది కుటుంబ పార్టీ అవుతుంది, ఎందుకు అట్టా చేసుకుంటున్నాను అని చెప్పారు. తెలంగాణలో కూడా అదే కదా జరిగింది. ఇప్పుడు కుటుంబ పార్టీ అనే ఫీలింగ్ జనాలకు రాబట్టినే కదా కవిత, హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు అందరికీ ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యేటప్పటికి విరక్తి చెందితేనే కదా ఓడగొట్టింది. కాబట్టి నువ్వు కుటుంబ పార్టీ కిందన పెట్టుకోబాక అని ఢిల్లీలో వాళ్ళు సలహా ఇస్తే, అది పబ్లిక్లో నెగిటివ్ అవుతుంది అని సలహా ఇస్తే, ఎందుకంటే దక్షిణాదిలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన తర్వాతన అల్లుళ్ళు దాంట్లో కీలక పాత్ర పోషించారు తప్పించి కొడుకులు కానీ కూతురు కానీ చేయలే ఆ రోజున, ఆయన ఎంకరేజ్ చేయలే.
అవును.
ఈ అల్లుళ్ళు కూడా బయట నుంచి యాక్టివిటీ అంటే పార్టీలో ఉండిన ఇంటర్నల్గా యాక్టివిటీ నడిపిన వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నెరవేర్చే పనిలో ఉన్నారు తప్పించి మా మాంగారు మా మాంగారు అంటే పద్దాక మాట్లాడాలి ఇక్కడ. కాబట్టి అక్కడ మళ్ళీ దాంట్లో తేడా వస్తేనే కదా దెబ్బతింది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కదా లోకేష్ని తీసుకొచ్చింది, ఇంతకుముందు వాళ్ళ కుటుంబాన్ని తేలేదే, ఇప్పుడు కదా అవసరమై తీసుకొచ్చుకుంది ఆయన. అట్లాగే ఈ కుటుంబ తరహా వాతావరణాలు అన్నటువంటిది క్రమంగా దేశంలో ఒక వ్యతిరేకత వచ్చింది. దానికి సాక్ష్యం ములాయం సింగ్ కొడుకు దెబ్బతింటాం, దానికి సాక్ష్యం లాలూ ప్రసాద్ యాదవ్ దెబ్బతింటాం వాళ్ళ కుటుంబం.
ఇట్లాగా అనేక కుటుంబాలు దెబ్బతిన్నాయి, నడిచినవి కూడా ఉన్నాయి, లైక్ తమిళనాడు. కానీ అక్కడ కూడా అళగిరి దూరం అయ్యాడు. కనిమొళి ఓ పక్కన ఉంటుంది, ఆ స్టాలిన్ వాళ్ళ అదే వాళ్ళ మేనత్త కొడుకులు మారన్లు, వాళ్ళతో గొడవలు, ఇవన్నీ గందరగోళంగా కనబడుతుంటాయి.
అవును.
ఈ గందరగోళాలు వద్దని చెప్పాడు ఆయన అక్కడి నుంచి, ఢిల్లీ నుంచి jagan. అందుకనే రెండోసారి చూడండి, 2019లో విజయమ్మ తిరిగిందా, షర్మిల తిరిగిందా, ఎవరు తిరగలేదుగా.
అవును.
ఆ పులివెందుల వరకు భారతి చూసుకున్నారు, అవినాష్ రెడ్డితో పాటు భారతి తిరిగారు అక్కడ ఆ ఏరియా పులివెందుల వరకు. మంగళగిరిలో బ్రాహ్మణి గారు తిరగలేదా ఈయన కోసం, లోకేష్ గారి కోసం?
అవును. అవును.
ఈ కామన్గా జరుగుతుంది. మిగతా టైంలో వచ్చేటప్పటికి ఆ యాక్టివిటీ పరంగా ఆవిడకి వ్యాపారాలు చూసుకుంటుంది. ప్లస్ దాదాపు 30,000 మందికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చూస్తుంది. 30,000 40,000 అంటారు. అంటే హాస్టల్స్, ఇదే దాన్ని ఏమంటారు, అనాథలకి సంబంధించినటువంటిది, వైద్యానికి ఇబ్బందులు పడే వాళ్ళకి అవన్నీ చూసుకుంటుంది ఆవిడ. ఓ రకంగా ట్రస్ట్ సర్వీస్ యాక్టివిటీస్ చూసుకుంటుంది ఆవిడ.
అవును.
ఒకవేళ ఆవిడ నిజంగానే చేద్దాం అనుకుంది jagan, రేపు పొద్దున్న నేను అనుకోవడం ఏంటంటే, మొన్నటిసారి 2019లో ఈయన పాదయాత్ర చేసుకుని మొత్తం ఈయనే చూసుకున్నాడు యాక్టివిటీ. ఈ ట్రిప్పు కొంచెం అవసరం ఉంటుంది, ఏంటంటే ఈసారి పాదయాత్ర దిగుతున్నాడు కదా, అప్పుడు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో అవసరం అనిపించలా, అంత ఇంపార్టెన్స్ అనిపించలే.
అవునవును. అవును.
ఇప్పుడు వచ్చేటికి ముగ్గురు కలిసి ఉన్నారు. అప్పుడు jagan పాదయాత్ర చేస్తున్న వాళ్ళు ముగ్గురు విడిపోయి ఉన్నారు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు.
అవును. అవును.
ఇప్పుడు ఆ ముగ్గురు కలిసి వ్యూహాలు పన్నే దాంట్లో ఉంటారు కాబట్టి ఇక్కడ ఒక చోట బేస్ చేసుకుని ఏదైనా యాక్టివిటీ చేయాల్సి ఉంటుంది కాబట్టి తన భార్యకి ఏమన్నా అప్పచెప్తారేమో అని భయపడి రాసినట్టున్నారు వీళ్ళు, ఆవిడని రానియకుండా.
అవును. అంతేనా?
లేకపోతే ఆవిడ గురించి ఇది నిన్న ఏం రాసింది ఈనాడు, నిన్నగాక మొన్న సిట్ తనిఖీలు చేస్తే అనిల్ రెడ్డి వాళ్ళ ఇంట్లో భారతీరెడ్డి సంస్థ, కొన్ని సంస్థల్లో డైరెక్టర్ ఉంది, ఆ సంస్థలో లిక్కర్ అని రాసింది.
హ్మ్.
దాని మీదన తప్పు అని చెప్పేసేసి సాక్షి ఫుల్ పేజీ కథనాన్ని ప్రొజెక్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈనాడు ఏం రాస్తుంది నిన్న మళ్ళీ దానికి కౌంటర్గా లోపల పేజీలో ఒక చిన్న ముక్క, భారతీరెడ్డి అని ఉంది కానీ jagan భార్య భారతీరెడ్డి కాదు, అనిల్ రెడ్డి వాళ్ళ అమ్మ భారతి అందులో డైరెక్టర్ అని తేలింది.
హ్మ్. హుహు.
బట్ ముందు విషం చెమ్మడమేమో ఫ్రంట్ పేజీ బ్యానర్, అయిపోయిన తర్వాత లోపల పేజీలో ఎక్కడో మూల, అది కూడా ఆవిడ కోర్టులో వేస్తానన్నది కాబట్టి.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జరిగిందనుకోండి, మేము ముందే చెప్పాంగా, జరగలేదనుకోండి ఇంకో రకంగా.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అది వీళ్ళకున్నటువంటిది ఏంటంటే ఇవి చెప్పుకునే బతుకుతారు వీళ్ళు.
హ్మ్.
100 మాటలు 100 చెప్పేస్తారు, అందులో ఒకటి జరిగితే మొత్తం అయిపోయినట్టే చూపెడతారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు jagan రేపు పొద్దున్న ఫ్యూచర్లో భారతిని ఏమైనా తెస్తాడేమో అని ముందుగానే రాసుకొచ్చారనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు అందులో ఉన్న పార్టీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఏంది ఇది మీ కుటుంబం అనుకుని ఫీల్ అవ్వాలని, అట్లాగే ప్రాంతీయ పార్టీలో ఫీల్ అవ్వరని పాపం రాధాకృష్ణ గారికి తెలియదు.
హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఆవిడ ఇప్పటి వరకు అయితే ఎవరితో కలిసి మాట్లాడి చేసిన లేదు. అలాగని ఎవరితో నేను నన్ను అంటుకోబాకు నామాల కాకని ఉండే వ్యవహారం కాదు.
హ్మ్.
నాకు తెలిసి ఒక jagan గారంటేనే ప్రాణం పెట్టుకుంటూ ఉండేటటువంటి ఒక ఎంప్లాయ్ కాదు, తన సాక్షి నుంచి వచ్చినటువంటి ఎంప్లాయ్, అప్పట్లో గవర్నమెంట్ పదవిలో కూడా ఉన్నది, నామినేటెడ్ పదవి.
హ్మ్. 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 హ్మ్.
తను అనారోగ్యం పాలైతే హాస్పిటల్లో జాయిన్ అయితే భారతి గారు స్వయంగా హాస్పిటల్కి ఫోన్ చేసి, అతను ఊరికనే పని పని అని తిరుగుతూ ఉంటాడు పాపం, 2-3 రోజుల పాటు ఆయనకి కంప్లీట్ ట్రీట్మెంట్ తగ్గాకనే పంపించండి, ఫీజు డబ్బులు బిల్లులు నాకు పంపించండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఆమె ఎన్నో చేస్తుంది.
హ్మ్.
కాకపోతే అవన్నీ గుప్తదానాల వ్యవహారం, బయటికి చెప్పేది కాదు, సైలెంట్గా చేసుకెళ్ళిపోతుంది ఆవిడ.
అవును. హ్మ్. హ్మ్. అంతే. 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 అవును. హ్మ్.
పార్టీ కార్యకర్తల నాయకుల్లో ఎవరికన్నా ఇంపార్టెంట్ అవసరమైనప్పుడు ఆవిడ పేపర్లో కూడా చదువుతుంది.
హ్మ్. హ్మ్.
చదివి ఎవరికైతే రియల్ క్రైసిస్ ఉంటుందో ఆవిడ మళ్ళీ ఎంక్వైరీ చేయించుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
చేయించుకుని వాళ్ళకి ఆ క్రైసిస్ తీర్చే అలవాటు ఉన్నది ఆవిడకి.
అవును.
అంటే అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందో ఇట్లాంటిది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది jaganకి ఉంది, ఆమెకు ఉంది. ఎప్పుడు బయటకు కూడా చెప్పుకోరు ఇంతలా ఇన్ని లక్షలు సాయం చేశామని.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళకి లక్ష ఇచ్చారు, వీళ్ళకి లక్ష ఇచ్చారు అని ఆయన చెప్తారు, బాగా పబ్లిసిటీ కూడా వద్దు.
హ్మ్.
వీళ్ళు అట్లా చేసుకున్నది లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే రాజశేఖర రెడ్డి చనిపోయాక చనిపోయిన కుటుంబాలందరికీ పరిహారం ఇచ్చారు.
అవును.
ఎంత ఇచ్చారు ఈ రోజు వరకు బయట చెప్పారా?
హ్మ్.
వాళ్ళ కుటుంబాలు కూడా పోషించారు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించి ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ చదువులే చూసుకున్నారు.
అవును.
ఎవరికైనా చెప్పుకుని తిరిగారు వీళ్ళు?
హ్మ్. లేదు.
చెప్పుకోరు. అది కామ్గా జరిగిపోతుంది.
అదే కదా! హ్మ్.
అదేంటంటే మనం చెప్పుకునేది కుడి చేతితో ఇచ్చేది ఎడం చేతికి తెలియకూడదనే మనస్తత్వం, లేదా దానివలన ఇంకా నలుగురు వస్తారని ఏమైనా భయపడతారు, నాకు తెలియదు అది. బట్ ప్రచారం చేసుకోవడం తక్కువ.
అదే. అదే.
వాళ్ళు చేసిన దాంతో పోల్చుకుంటే నేను విన్న 10-15 సంఘటనల్లో వార్త ఒక్కటి కూడా బయటికి రాలే.
హ్మ్. అదే. అవును.
తర్వాత ఎప్పుడో ఏడాది తర్వాత నేను కలిసినటువంటి వాళ్ళు చెప్పినప్పుడు అప్పుడు తెలిసింది. అదేంది మరి బయటికి కూడా చెప్పలేదంటే కనీసం సాక్షిలో కూడా రాయలే.
హ్మ్.
అంటే వాళ్ళకి అదొక లక్షణం ఉంది.
హ్మ్.
అది మంచో చెడో ఎవరిష్టం వాళ్ళది, అది అది మంచిదే కదా.
అంటే కొంతమంది చెప్పుకోవడానికి ఇష్టపడరులెండి. హ్మ్. హ్మ్. అంటే ఏదైనా కొంతమంది అంటారు కదా!
అట్లాంటిది
మనం ఎవరికైనా దానం చేస్తున్నా అది రెండో చెయ్యి తెలియకుండా చెయ్యాలి అంటారు కదా!
తెలియకూడదని అది వాళ్ళకున్న అలవాటు.
మేబీ. హ్మ్.
ఆవిడ అట్లా చేసింది.
హ్మ్.
అట్లాంటివి ఏమన్నా తెలిసి ఇట్లా ప్రచారం చేస్తున్నారేమో మేబీ.
హ్మ్. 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 వాస్తవానికి భారతి గారి విషయంలో ఇంతకుముందు చాలా ప్రచారాలు జరిగినాయి. ఆమె హిందూ వ్యతిరేకని, బొట్టు పెట్టుకోరని, తీర్థం పారబోసారని, ప్రసాదం తీసుకోరు. కానీ భారతి గారికి ఒక గోశాల ఉంది. ఆమె సొంతంగా గోశాలను కూడా మెయింటైన్ చేస్తున్నారు. కానీ అలాగని ఎప్పుడూ దాన్ని ప్రచారం చేసుకోలేదు వాళ్ళు. ఆవులకు కూడా అన్ని అమ్మవారి పేర్లు పెట్టుకున్నారు అక్కడ ఉన్న ఆవులకు కూడా. అది ఒక వీడియో కూడా వచ్చింది వేరే దాంట్లో, నేను చూశాను అనమాట. కానీ ఒకటిసారి ఇక్కడ వీళ్ళు అనుకున్న దాని ప్రకారం ఓకే, రాజకీయంగా జగనే ఈమెను తీసుకురావాలనుకుంటే ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే మొదట్లో అప్పట్లో విజయం గారికి సీట్ ఇచ్చారు, అప్పట్లో అయిపోయింది. తర్వాత పూర్తిగా కుటుంబ రాజకీయాలు అనేది దూరం పెట్టేసింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు వీళ్ళు రాసినట్టు jaganతో పాటు బాధ్యతలు ఇస్తారా, లేదంటే ప్రత్యామ్నాయంగా తీసుకురాబోతున్నారా అనేది, అంటే ఈ ప్రత్యామ్నాయం అన్న దగ్గరే ఇక్కడ రాజకీయ కుట్రలో లేదంటే రాజకీయ ప్రిపరేషన్ అన్న కనిపిస్తోందా?
అంటే ఇక్కడ ప్రత్యామ్నాయము అనే పదం దగ్గరనే వీళ్ళు మోసం చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు jaganకి వ్యతిరేకంగా ఆమె పార్టీ పెట్టదు కదా, లేదా jagan ఏమైనా పార్టీ నుండి సస్పెండ్ చేస్తుందా?
అదే కదా. లేదంటే పార్టీ ఏమైనా లాగేసుకోరు కదా ప్రత్యామ్నాయం అంటే.
అదే కదా. కాబట్టి నేను చెప్తుంది అదే, మా వాళ్ళు చేస్తే శృంగారం, ఎదురోళ్ళు చేస్తే వ్యభిచారం అనే బుద్ధి వీళ్ళది. రెండవది, ఏదో ఇప్పుడు ఒకటేమైపోయిందంటే మనం ఒక ప్రజల సమస్యను డైవర్ట్ చేయాలంటే రాజకీయ అంశాలు తెర మీదకి తీసుకురావాలి. ఇప్పుడు అమెరికా వాడు వాడికున్న అప్పుల సమస్య, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ధరల పెరుగుదల సమస్య, ఆర్థిక సంక్షోభం సమస్య, ఉద్యోగ సంక్షోభాన్ని డైవర్ట్ చేయడానికి ఏం చేస్తాడు? అంతర్జాతీయంగా భారత్తో గొడవలు, లేకపోతే ఇజ్రాయెల్తో గొడవలు, లేకపోతే ఉక్రెయిన్తో గొడవ, రష్యాతో గొడవలు, ఇట్లాంటివి రైజ్ చేస్తాడు. డైవర్షన్ పాలిటిక్స్ అది. అంటే చర్చ అటుకెళ్ళిపోతుంది అంతర్జాతీయ సమాజాన్ని.
అవును. అవును.
అట్లాగే మన రాష్ట్రంలో అదే ఫార్ములా వీళ్ళు పాటించేది.
హ్మ్.
వీళ్ళు డైవర్షనల్ ఫార్ములా అనమాట. ఇప్పుడు యూరియాది అద్భుతంగా నడుస్తుంది, గ్రౌండ్ లెవెల్లో క్యూ లైన్లు కనబడతానే ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు జరుగుతుంది? లోపం ఎక్కడుంది? కేంద్రం ఇవ్వట్లేదా? ఇదివరకు అదే వీళ్ళు బయట ఉంటే కేంద్రం ఇవ్వట్లేదని చెప్తే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అన్నట్టు.
అవును.
కానీ కిలోలతో సహా లెక్క చెప్తుంది కేంద్రం. అయినా సరే ఎందుకు అందట్లేదు? స్వయంగా అచ్చెన్నాయుడు నియోజకవర్గంలోనే ఎందుకు గొడవలు పడ్డారు జనాలు?
హ్మ్. హ్మ్.
అది అసలు చర్చ జరపట్ల. అది కదా నువ్వు పత్రికగా రాయాల్సింది, ఏం జరిగింది అన్నటువంటిది. అది అసలు దాని మీద డిబేట్ చేస్తున్నారా?
హ్మ్.
ఒక్క డిబేట్ అన్న పెట్టారా దాని మీదన?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే అది కూడా ఏదేదో మన వెంకటకృష్ణ అన్నయ్య ఆ మధ్యన ఎవరితోనో నేను గనక లైన్లోకి ఫోన్లు తీసుకుంటే మీ బతుకు ఇదైపోతుంది అంటే ఏదో బెదిరించాడని చెప్పి అది పాపం వైసీపీ వాళ్ళు హైలైట్ చేసుకున్నారు.
హ్మ్.
అది కూడా ఏదో డిబేట్లో ఒక మొక్కకే అది, అంతే.
హ్మ్. హ్మ్. ఆ! అదే. ఆ! హ్మ్.
అంతే తప్పించి ఆ విషయం మీద ఏం చర్చిస్తున్నారు?
హ్మ్.
యూరియాది ఎందుకు జరగట్లేదు, లోపం ఎక్కడుంది అంటే అధికారులది తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మిగతా ఏ సమస్య వచ్చినా సరే అధికారులది తప్పు ఇప్పుడు వచ్చేది.
హ్మ్.
అప్పుడు జరిగితే జగన్దే తప్పు. అదంతా డైవర్షన్ కావాలి వీళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు మామూలు టాపిక్స్ మీద డైవర్షన్ కుదరట్లేదు కాబట్టి ఇప్పుడు భారతి అయితే అది వైసీపీ వాళ్ళైనా పట్టించుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
భారతి వస్తే నష్టమే ఉంది, షర్మిల పార్టీ తీసుకుంటే నష్టమో, విజయమ్మ పార్టీ తీసుకుంటే నష్టమో, కానీ భారతి వస్తే నష్టమేం లేదు కదా.
అదే కదా! హ్మ్. అంటే ఒకవేళ నిజంగా ఆయనొచ్చినా, ఆమె వచ్చినా ఒకవేళ పార్టీలో ఏదో కలకలం, క్యాడర్‌లో ఏదో కల్లోలం అంత అంత ఉంటదా? అంటే అంత అక్కడైనా భయపడతారా ఆమె వస్తే?
అంటే నేను విన్నదైతే ఒక కాన్సెప్ట్ నడుస్తుంది, కొంతమంది ఎమ్మెల్యేలని యువతలకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది.
ఓకే. హ్మ్.
11 మందిలో ఇప్పుడు jagan మొన్న అన్నయ్యసాడు కదా, దాంతో కొంత అయోమయం పడ్డారు.
హ్మ్.
వీళ్ళేమో పీకేస్తానంటున్నారు, అందులో వీళ్ళు మొండిగా ఉంటారు తీసేయడంలో, అనర్హత వేటు పడుద్ది.
హ్మ్. అంటే అది 60 రోజులు అయితే కదా సార్ అది. అంత భయపడతారు.
అదే ఈ లోపుగా వీళ్ళు సైకలాజికల్గా ప్రిపేర్ చేయాలి కదా వీళ్ళని.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు అదిగో చూసారా, ఇక పార్టీ అయిపోయిందండి బనీ, దాంట్లో నుంచి మీరు యువతలకు వచ్చేయడం బెటరు, ఇక్కడైతే మీకు లైఫ్ ఉంటుంది తెలుగుదేశంలో అయితే అని చెప్పేసి మాట్లాడతారు వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో. దానికి పార్టీ అస్థిరంగా ఉందని చెప్పేటటువంటి ప్రయత్నం, లేదా jagan రేపు జైలుకి వెళ్ళిపోతాడు, జైలుకి వెళ్తే శాశ్వతంగా లోపల ఉంచుతారు ఏంది?
హ్మ్. హ్మ్.
ఇదివరకు 16 నెలలు ఉంచారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని నెలలు ఉంచగలిగారు?
హ్మ్. అదే కదా! హ్మ్.
2 నెలలు కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున అది కుదరదు మ్యాక్సిమం. అయితే గీత పోని 10 నెలలు పెంచుతారు.
హ్మ్.
కేజ్రీవాల్ అయినా వదిలిపెట్టక తప్పలేదు కదా.
హ్మ్.
అవును.
జైలుకి వెళ్ళాడు కాబట్టి ఎన్నికల్లో పోటీ చేయకూడదని కుదరదు కదా. ఇంతకుముందు jagan మీద అట్టంటి పిటిషన్లు కూడా వేశారు, కోర్టు తీసి అవతల పడేసింది.
అంటే ఒకవేళ 2 ఏళ్ళు శిక్ష పడితే ఉండదేమో అంతే కదా.
కాబట్టి అదే అనేది. కాబట్టి అదంతా ఉంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు 4-5 కోణాల్లో ప్రొజెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం బలం పుంజుకోవాలంటే వైసీపీ బలహీనపడాలి, కూటమి కంట్రోల్లో ఉండాలంటే వైసీపీ బలంగా ఉందని చూపించాలి. వైసీపీ బలంగా ఉందన్నంతసేపు జనసేన బయటికి పోదు. వైసీపీ బలహీనపడిందంటే జనసేన బీజేపీ రేపు పొద్దున ఆల్టర్నేటివ్గా తయారవడానికి ప్రిపేర్ అవుతాయేమో. ఇది అన్ని రకాల వ్యూహాలు వీళ్ళే పనేస్తారు.
అంటే వైసీపీ వాళ్ళు కూడా ఒకవేళ jagan అరెస్ట్ అయిపోతే నెక్స్ట్ ఏంటి అనే వ్యూహంతో ఉన్నారు అనేది వాళ్ళ వ్యూహం కూడా వీళ్ళు చెప్పేస్తున్నారా?
అదే కదా. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, ఎవరికి అప్పచెప్పాడని పార్టీ కేజ్రీవాల్ ఎవరినైనా అధ్యక్షుడిని చేశాడా? చేయలేదుగా. ముఖ్యమంత్రి పదవి కూడా రాజీనామా చేయకుండా అక్కడే ఉన్నాడు కదా. ఏమైంది, పార్టీ లేదా?
అవును అవును.
మన కూడా స్థానిక ఎన్నికలు 2-3 చోట్ల గెలిచింది కదా వాళ్ళు.
అవును.
కాబట్టి పార్టీ అధినేతలు జైలుకి వెళ్ళి జార్ఖండ్ ముక్తి మోర్చా మొన్న వెళ్ళలేదా? వీళ్ళు పంపిస్తే. ఇప్పుడు ఎందుకు చంద్రబాబు గారు వెళ్ళలేదా?
అవును.
ఏమైంది, ఆయన ఏమైనా పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఎవరికన్నా వేరే వాళ్ళకి ఇచ్చారా? ఉంటుంది కదా, నడుస్తుంది.
అవును అవును.
బేసిక్గా ఏంటంటే ఒక సెన్సేషనలిజం అన్నటువంటి ప్రయత్నం రాయొచ్చు అది.
సార్ ఒకటి అరెస్ట్కి సంబంధించి ఏమైనా సంకేతాలు ఇస్తున్నారా సార్? ఒకవేళ ఇక దగ్గరికి వచ్చిందా jagan ని? అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇందులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి సోదాలు అయ్యి జరుగుతున్న నేపథ్యంలో నెక్స్ట్ ఆ యాంగిల్లో అరెస్ట్ చేయబోతున్నారు అనే సంకేతం ఏమైనా ఇస్తున్నారా వీళ్ళు?
అప్పుడైతే ఇది రాయరుగా, jagan మీదనే రాసుకొస్తారు. ఇప్పుడు అదేంటంటే అరెస్ట్లు అయ్యే పరిస్థితులు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ఈడీ విచారించింది, ఆ డబ్బులు దాని వరకే చూసింది కానీ రాజకీయాల జోలికి రాలాళ్ళు. ఎక్కడైనా అంతే ఉంటుంది వీళ్ళు. అందుకే కదా అనేది jaganని చంద్రబాబు ఏది మోడీ కాపాడుతున్నాడని, అంటే చంద్రబాబును మోడీ కాపాడాడని కూడా వీళ్ళు అడుగుతున్నారు కదా.
అవును.
బేసిక్గా వాళ్ళు ఇందులో దూరాలనుకోవట్లేదు, ఇక్కడ రాజకీయంలో ఈడీని సిబిఐని దూర్చాలనుకోవట్లేదు వాళ్ళు. అలాగే అవినీతిని వదలాలనుకోవట్లేదు. అవినీతి విషయంలో వాళ్ళు పట్టుకుంటారు, అదే సమయంలో రాజకీయం దాకా తీసుకుపోవట్లేదు వాళ్ళు. సిట్టు ద్వారా, అందుకే సిట్టు ఉంది కదా, లేకపోతే అక్కడ ఈడీ విచారణ చేస్తున్నప్పుడు సిట్టు పక్క వెళ్ళిపోవాలి కదా.
అవును.
కానీ ఎందుకు సిట్టు ఛార్జ్ షీట్లు తయారు చేసి ఇస్తుంది ఈడీకి? అది చూసుకుని వైసీపీ మీద వీళ్ళు చేస్తున్న స్టైల్ ఏంటంటే లిక్కర్ కేసు ద్వారా వైసీపీ అనుకూలుల యొక్క ఎవరైతే 100 కోట్లు గబక్కని తెచ్చివ్వగలుగుతారో వాళ్ళందరినీ, వాళ్ళ వ్యాపారాలన్నీ స్తంభింపజేయడం, ఆర్థిక మూలాలను దిగ్బంధించేయడం, jaganకి రేపు డబ్బులు లేకుండా ఉండేటట్టు చేయటం నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి అదిగో వెళ్ళిపోతాడు, రేపు వెళ్ళిపోతాడు, ఎల్లుండి వెళ్ళిపోతాడు అంటూ వాళ్ళ మీడియా, సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయొచ్చు. తద్వారా వైసీపీలో క్యాడర్ యాక్టివేట్ అయితే చాలా డేంజర్. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ కుర్రోళ్ళు ఎక్కువ ఉంటారు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎక్కువ ఉంటారు వైసీపీకి.
అవును.
వాళ్ళు రోడ్డు ఎక్కితే చాలా సీరియస్ యాజిటేషన్ జరుగుతాయి.
అవును.
ఇప్పుడు ఒక తురకపాలెం లాంటి ఇన్సిడెంట్స్లో ఎవడో యాజిటేషన్స్ చేయలే.
హ్మ్. అదే కదా!
నిజంగా యాజిటేషన్స్ కనుక లీడ్ చేస్తే దళితులు అక్కడ అన్యాయం అయిపోయింది.
అవును. హ్మ్. అవును.
చచ్చిపోయిన వాళ్ళు దళిత సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ, వాళ్ళకి పరిహారం కూడా ప్రకటించలేదు.
హ్మ్.
ఎంత పెద్ద యాజిటేషన్ జరగాలి?
హ్మ్.
వైసీపీకే బుర్ర లేదు, యాజిటేషన్ చేయాలన్న ఆలోచన లేదు వాళ్ళకి. దాని మీద పరిహారం ఇవ్వాలి కదా.
హ్మ్.
ఓ దళిత కుటుంబంలో మనిషి చనిపోతే వాళ్ళకి ఏంటి ఇంకా కుటుంబ పెద్దే కదా వాళ్ళకి ఫుడ్డు, వాళ్ళే చనిపోతే వాళ్ళు బ్రతికేంటి అక్కడ?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడో ఫ్యాక్టరీల దగ్గర చనిపోయినటువంటి చోట చేస్తున్నావు కదా నువ్వు, లేకపోతే ఎక్కడో ప్రమాదం జరిగితే చేస్తున్నారు కదా మీరు.
హ్మ్. హ్మ్.
తిరుమలలో తిరుపతి దగ్గర అక్కడ తొక్కిసలాట దాంట్లో పరిహారం ప్రకటించారుగా, ఇక్కడ మరి ఏం పాపం చేశారు వీళ్ళు?
హ్మ్. అవును.
ఇక్కడ ప్రభుత్వ వైఫల్యం వల్ల చనిపోయింది.
హ్మ్.
పోనీ వైఫల్యం కాదనుకుందాం, నీళ్ళ వల్ల చనిపోయినా కూడా నువ్వు పరిహారం ఇస్తావు కదా, అక్కడ కూడా నీ వైఫల్యం కాదంటివి కదా, అధికార వైఫల్యం అంటివి కదా, డబ్బులు ఇచ్చారు కదా, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడు?
అవును.
వీళ్ళు అడిగారు పరిహారం, డిమాండ్ చేశారు వైసీపీ వాళ్ళు, కానీ యాజిటేషన్ చేయట్లేదు.
హ్మ్.
అంటే ఇట్లాంటి చోట్ల ఆ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కుర్రోళ్ళు కనుక యాక్టివ్ అయితే చాలా డేంజర్. కాబట్టి వాళ్ళల్లో ఎందుకు రా అంటే మళ్ళీ jagan లోపలేసేస్తారా, మళ్ళీ మనకి ఎవడు చూసేవాడు ఉండడు, మనం కోర్టుల చుట్టూ తిరగాల, జైళ్ళ చుట్టూ తిరగాల, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల, మనకి ఎవడు అండగూడ ఉండడు, వదిలేయండి చూసుకుందాం ఎలక్షన్స్ అప్పుడు అనే ఫీలింగ్ రావాలి.
హ్మ్.
అప్పుడు యాజిటేషన్ మూమెంట్ కంట్రోల్ అవుతుంది, వీళ్ళు కోరుకున్నటువంటి విధంగా నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రెండో కోణంలో చేసుకొస్తున్నది. మూడో కోణంలో ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలని అటు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఊగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే jagan మోడీ క్లోజ్గానే ఉంటున్నాడు, అంటే మోడీకి అన్నిటికీ సమర్థిస్తానే వస్తున్నాడు కేంద్ర ప్రభుత్వాన్ని.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే సందర్భంలో కేంద్రం వాళ్ళు కూడా ఇతని జోలికి పోవట్లా.
హ్మ్.
ఈవెన్ మొన్న ఏదైతే రాజ్యసభ దీంట్లో కూడా jagan కి ఫోన్ చేసి మాట్లాడారు.
హ్మ్. అవునవును.
కాబట్టి వాళ్ళు ఎందుకు పోవాలి ఇంకటికి?
హ్మ్. రాష్ట్రపతి ఎన్నిక. హ్మ్.
అటు రేపు పొద్దున వాళ్ళు టికెట్ ఇస్తారని గ్యారంటీ లేదు.
ఉపరాష్ట్రపతి ఎన్నిక. హ్మ్. హ్మ్.
ప్లస్ అక్కడ తెలుగుదేశంలోనూ జనసేన బీజేపీ వాళ్ళ ముగ్గురికే పోటీ ఉంటుంది ఒక్కొక్క నియోజకవర్గానికి.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు వెళ్ళాక వీళ్ళకి గ్యారంటీ ఏంటి?
హ్మ్. హ్మ్.
ప్లస్ వీళ్ళు ఇప్పుడు వెళ్ళిన సంక్షేమ పథకాలన్నీ వీళ్ళ చేత జరిపిస్తారంటే లేదు, పాత తెలుగుదేశం నాయకుల చేతిలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అధికారులు అదొక పెద్ద తతంగం అయిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పరిస్థితుల్లో వెళ్ళట్లేదు వాళ్ళు.
హ్మ్.
అలాంటి వాళ్ళు వెళ్ళేటట్టు చేయాలి.
హ్మ్.
వెళ్ళేటట్టు చేయాలంటే ఇది ఒక స్ట్రాటజీ.
అదే. అవును. హ్మ్.
ఏంటంటే ఇక పార్టీ పని అయిపోయింది, భారతీ లైన్లోకి వస్తుందంటే పార్టీ అయిపోయినట్టు jagan ఇంటికి వెళ్ళిపోయినట్టే.
అది. అవును. అవును.
కాబట్టి ఇంకోటి ఏంటి, jagan కుటుంబంలోనే చీలికలు వచ్చేసినాయి, అవినాష్ రెడ్డి వీళ్ళందరినీ పెట్టుకుని భారతి ఇట్లా చేయబోతుంది అంటే ఇప్పటిదాకా తల్లిని చెల్లిని రెచ్చగొట్టి jaganకి వ్యతిరేకంగా చేయగలిగారు.
హ్మ్.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఇది భార్యాభర్తల మధ్య చిచ్చు ప్రయత్నం ఇది.
సార్ ఒక్కటి ఇంకొక, అవును ఇదొకటి సార్. ఒక్కొక్క కోణం అంటే మరి ఇలాగ ఆలోచించలేదు తెలియదు కానీ అంటే వైసీపీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇది ఒక అలర్ట్. ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేకపోతున్నారు, భారతి గారిని తీసుకురావాలనుకుంటున్నారు, లేదంటే భారతి గారిని తీసుకొస్తే ప్రతిపక్షంలో ఈ పార్టీని ముందుకు నడపడానికి వీలుంటది, అది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా హింట్ ఇస్తున్నారా లేదంటే రెచ్చగొడుతున్నారా?
అంత సీనే లేదు, అలా బొంద వాళ్ళకి అంత లేదు. వాళ్ళు ప్లానింగ్ అల్లా నాకు కనబడుతున్నదల్లా ఇదే, ఈ మూడు కోణాలు తప్పించి భారతీ వస్తే ఏదో అయిపోతుందని కాదు. ఎట్లాగూ రేపు అవసరాలు రీత్యా ఎలక్షన్స్ అప్పుడు భారతీ గారితో కూడా ఏదైనా పని అప్పచెప్పచ్చేమో jagan. అదిగో చూసారా భారతీ రాజకీయాలు క్రియాశీలకంగా చేస్తాం మేము ముందే చెప్పామని చెప్పుకోవడానికి వీళ్ళు.
అంటే ఆంధ్రజ్యోతికి ఎంతో కొంత హింట్ లేకపోతే ఇలా రాయరు కదా.
అంతమించేం లేదు.
ఇంతకుముందు షర్మిల గారి విషయంలో ఊహతోనేనా?
హింటుతో రాసే కాదు ఇది, ఏది చెయ్యాలో ఎదురు వాళ్ళకి వీళ్ళు హింటిస్తాం
అంతేనా?
అది
ఫీడ్బ్యాక్తో రాసేది అయితే ఏం కాదు.
కాదు. భారతీ గారు చెప్తారా ఈవిడకి ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి?
రైట్, <laughs> అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి ఏదో ఒక ఇది రాజకీయంగా ఎవరి లబ్ధి కోసం రాశారో తెలియదు కానీ భారతి గారు రాజకీయాల్లోకి రావాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా చెప్పొచ్చు, ఆయన తీసుకురావాలంటే తీసుకొస్తారు. ఆయన ఇంతకుముందు పులివెందుల్లో ప్రచారంలో కూడా పాల్గొన్నారు, ఇంకొత్తగా రాజకీయాల్లోకి వచ్చేది ఏముంది. కాకపోతే పూర్తిగా బాధ్యతల్ని, పార్టీ బాధ్యతల్ని ఆమెకు అప్పచెప్పేస్తారో లేదంటే ప్రత్యామ్నాయంగా తీసుకురాబోతున్నారో, ఇది కేడర్ని ఆలోచింపజేయడానికో లేదంటే వైసీపీని ఒక అయోమయంలో గురి చేయడానికో పన్నిన వ్యూహంలా కనిపిస్తోందా? దీని మీద ఇంక వైసీపీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.